ఇది ఒకటి ఇంపార్టెంట్ వార్త మనకి. శ్రీశైలంలో water leakage, వారం రోజులుగా లీక్ అవుతున్న నీళ్లు, డిసెంబర్ ఇరవై ఐదు తలకెత్తిన లీకేజ్ సమస్య, ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన, water leakage నిలువరించకపోతే ఫ్లోర్ స్లాబ్ పడిపోయే ప్రమాదం, లీకేజ్పై నిపుణులతో చర్చించి నివేదిక రూపొందిస్తున్న అధికారులు. మన దగ్గర ఒక ఇంజనీరింగ్ అద్భుతంగా చెప్తారు శ్రీశైలం ప్రాజెక్ట్ని. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు నిర్మించిన ఈ ప్రాజెక్టు ఒక ఇంజనీర్ అద్భుతం అని చెప్తారు దీన్ని. అంత టెక్నాలజీ అప్పట్లోనే వాడి దీన్ని నిర్మించారు. srisailam dam తెలంగాణ విద్యుత్ కేంద్రంలో నీరు లీకేజ్ అవుతుంది. శ్రీశైలం ఎడమగట్టు భూ భూగర్భ జల విద్యుత్ కేంద్రంలో వాటర్ లీక్ ఇబ్బంది తలెత్తుంది. ఒకటో unit draft tube zero floor నుంచి వా వారం రోజులుగా నీళ్లు లీక్ అవుతున్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. డిసెంబర్ ఇరవై ఐదున లీకేజ్ సమస్య తలెత్తింది. పంప్ మోడ్ జరిగే సమయంలో నీళ్లు దారలాగా పట్టడంతో జెన్కో అధికారులు సీసీ కెమెరా ఏర్పాటు చేసి పర్యవేక్షించారు. పంప్ మోడ్ టర్బైన్ వేగంగా తిరగటం వల్లే నీళ్లు లీక్ అవుతున్న అధికారులు గుర్తించారు. ఈ water leakage నిలువరించకపోతే ఫ్లోర్ స్లాబ్ పడిపోయే ప్రమాదం లేకపోలేదు. ఈ water leakage సంబంధించి ప్లాంట్ అధికారులు ఇప్పటికే రిపోర్ట్ తయారు చేశారు. ఈ ఎడమగట్టు విద్యుత్ కేంద్రం ఇరవై నాలుగేళ్ల క్రితం నిర్మించారు. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి ఈ లీకేజ్ సమస్య మొదలైంది. ఆ రోజు ఫస్ట్ టైం కొంచెం కొంచెంగా నీటి లీకేజ్ మొదలైంది. పంప్ మోడ్ విధానంలో శ్రీశైలం డ్యాంలోకి నీటిని మళ్లించి నెల రోజుల పాటు నిర్విరామంగా విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. ఈ క్రమంలోనే పంప్ మోడ్లో టర్బైన్ వేగంగా తిరుగుతుండటంతో ఆ లీకేజ్ మరింత పెరిగి దారలా నీళ్లు కారసాగాయి. టర్బైన్లో ఉన్న నీళ్లు పూర్తిగా తొలగించి పెన్స్టోక్ గేట్లను మూసివేస్తే తప్ప లీకేజ్ ప్రాంతాన్ని గుర్తించే పరిస్థితి లేకపోవడంతో ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. తక్షణమే ఈ వాటర్ లీకేజ్పై రిపోర్ట్ రెడీ చేయాలని హైదరాబాద్ విద్యుత్ సౌధ నుంచి ఆదేశాలు రావడంతో అధికారులు ఆ పనులు తలమునకలై ఉన్నారు. ఈ వాటర్ లీకేజ్పై నిపుణులతో చర్చించి నివేదిక రూపొందిస్తున్నట్లు ఉన్నతాధికారులు పేర్కొన్నారు.